కేటీఆర్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి విషయంలో ఏదో చలక్తులు విసురుకుంటూ కేసీఆర్ గారి దెబ్బ ఎలా ఉంటుంది అనేది ఈ పాత గురువుని అడిగి తెలుసుకో చంద్రబాబు నాయుడు గారిని, తెలుస్తుంది అని మాట్లాడడం జరిగింది. ఆయన ఇంకా గతాన్ని వదిలిపెట్టకుండా మేము అధికారం కోల్పోయి 20 సంవత్సరాలు దాటినా కానీ మా ఎమ్మటిపడి మేము టీడీపీ కేడర్ అనేది తెలంగాణలో బలంగా ఉంది కాబట్టి ఇంకా మేమే శత్రువులు అనే దాని మీద ఆయన మా మీద కయ్యానికి కాలు దువ్వినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మంచి పద్ధతి కాదు. నా పేరు జాస్తి శ్రీనివాసరావు అండి, తెలంగాణ టీడీపీ సీనియర్ లీడర్ని, అలాగే ఖమ్మం జిల్లా కమిటీ సభ్యుడిని. మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి విషయంలో ఏదో చలక్తులు విసురుకుంటూ కేసీఆర్ గారి దెబ్బ ఎలా ఉంటుంది అనేది ఈ పాత గురువుని అడిగి తెలుసుకో చంద్రబాబు నాయుడు గారిని, తెలుస్తుంది అని మాట్లాడటం జరిగింది. ఆయన ఇంకా గతాన్ని వదిలిపెట్టకుండా మేము అధికారం కోల్పోయి 20 సంవత్సరాలు దాటినా కానీ మా ఎమ్మటిపడి మేము టీడీపీ కేడర్ అనేది తెలంగాణలో బలంగా ఉంది కాబట్టి ఇంకా మేమే శత్రువులు అనే దాని మీద ఆయన మా మీద కయ్యానికి కాలు దువ్వినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అది మంచి పద్ధతి కాదు. అధికార పార్టీ మీద విమర్శలు చేసేటప్పుడు కూడా సాహిత్యకంగా చేయగలగాలి. ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్య మీద పోరాటం చేయాలా, ప్రజలకు ఉపయోగపడే విధంగా దానికి తగు సూచనలు ఇచ్చి ప్రభుత్వాన్ని దారిలో నడపగలగాలి. అంతేగాని నోటికి వచ్చినట్టల్లా మాట్లాడటం, బండబూతులు తిట్టడం, ప్రజాస్వామ్య వ్యవస్థలో రాయటానికి కూడా అలవే కాని విధంగా బూతులు మాట్లాడుకోవటం, ఇవన్నీ కింది స్థాయి వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎందరో యోధాని యోధులు గౌతు లచ్చన్న, పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వాళ్ళు, ఒక ఆర్థికవేత్త పివి నరసింహరావు గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, యోధాని యోధులు పరిపాలించినటువంటి గడ్డ ఇది. ఆ అసెంబ్లీ అంటే ఒక దేవాలయంతో సమానంగా చూసేవాళ్ళు ఇంతకుముందు. ప్రజా సమస్యల మీద పుస్తకంలో రాసుకుని వెళ్ళి క్వశ్చన్స్ వేస్తే సమాధానాలు రాబట్టి ప్రజలకు ఉపయోగపడే పనులు చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ ఈ రోజున అధికారం పోయిన వెంటనే మళ్ళీ అధికారంలోకి ఎట్లా రావాలనే దాని మీద బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయటం, నోటుకొచ్చినట్టల్లా బండబూతులు తిట్టుకోవడమే సరిపోతా ఉంది. ఈ తరహా రాజకీయాలు చూస్తేనే అసహ్యంగా ఉంది. కాబట్టి కేటీఆర్ యొక్క చర్యను కానీ, దుందుడు వ్యవహారాన్ని కానీ తెలుగుదేశం పార్టీ తెలంగాణ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాదు, నువ్వేదో చెప్తున్నావు చంద్రబాబు నాయుడు గారిని అడుగు, నీ గురువుని అడుగు, కేసీఆర్ దెబ్బ ఎట్లా ఉంటుందని. కానీ సైలెంట్గా మేము వేసిన దెబ్బకి నీ అయ్య తొంటి పగిలి ఆసుపత్రిలో ఉంటే అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరిశీలించి సానుభూతి వ్యక్తం చేయడం కూడా జరిగింది. దెబ్బకి వెళ్ళిపోయి ఫామ్ హౌస్లో పరిమితం అయిపోయాడు. అయినా మీకు బుద్ధి వచ్చినట్టు లేదు.
ఎందరో మహానుభావులు అడుగుపెట్టి పరిపాలించినటువంటి ఆ అసెంబ్లీలో మీలాంటి తెలంగాణ కుక్క పూత మీదలాగా తయారైనటువంటి మీరు పాదం పెట్టి ఈ తెలంగాణ అసెంబ్లీని అపవిత్రం చేశారు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సక్రమైన మార్గంలో నడిచి ప్రభుత్వానికి తగు సూచనలు ఇచ్చి తెలంగాణ వ్యవస్థకు ఉపయోగపడే విధంగా నడవాలని కోరుకుంటున్నాం మేము. అట్లా కాని పక్షంలో ఇట్లే అవాకులు చవాకులు పేలటం కనుక జరిగితే అదే తెలంగాణ నడిబొడ్డున హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో మేము పాల్గొంటున్నాం. ఈసారి నీ బట్టలు ఊడదీసి పరిగెత్తినటువంటి ఖాయం అని చెబుతా ఉన్నాం. నువ్వు మానుకోకపోతే ఒక్క పిలిపిస్తే నీ ఇల్లు తెల్లారిపాటికి ముట్టడేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సక్రమైన మార్గంలో వక్ర భాష్యం అంతా వదిలేసేసి గౌరవం ఇచ్చి పుచ్చుకునే విధంగా నువ్వు మాట్లాడాలని మేము హితబోధ చేస్తూ.